ఉరి దాని గుడ్డు రా సాయి. ఏదన్నా
మట్టి అంటుకున్నదా ఈరోజు ఫస్ట్ టైం మట్టి అంటుకుంటున్నాడు, తవ్వుతున్నాడు ఈరోజు. గుచ్చరంటే దాన్ని ఫస్ట్ అంటే బా స్టేటా.
ఈడ ఎక్కువ మీరు తీసుకొచ్చినారా చేపలా?
పెద్ద పెద్ద ఏ లోతు.
అక్కడికి బాగా తెలుసా ఉంటాయి ఎర్రలు.
గుంతలో చూస్తుంది దిగి
ఏడా
ఏ లేదా కొంచెం కూడా దిల్ది ఏం తెలియదు పో.
ఆడ గట్టిగా ఉంది, ఆడ ఉండవురా రే. kimzo ఎక్కడుందో గ్రహించు.
వేసుకున్నా కప్పులో వేసుకున్నా.
ఏ ఓకే ఓకే ఓకే.
అది బా రోహిత్ చేయి పెట్టి ఆడని ఉంటాయి బా, తిన్నావా?
ఏంటి ఎర్రలో
బంగారం వజ్రాలు.
జర ఇంకోటి రా, జరా
కేజీఎఫ్ గోల్డ్ అవుతుంది. ఎర్ర
ఆడ కాదునా?
యాడికే ఏం ఆయనది నాకు
kimzo ఇంతవరకు ఎన్ని పట్టావు చూపించు బాయ్.
నాలుగు.
పట్టి పట్టి పడవచ్చు నా కొత్త నువ్వు.
ఓకే ఓకే, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది అయితే మ్యాచ్.
ఏమన్నా ఓకేనా?
సాధించినారు బా.
కలర్ వేరు.
జీనా రోహిత్ చేయి పెట్టి ఆడని ఉంటాయి.
నో ఎర్రగుడ్డలు
ఏంటి ఇప్పుడు ఎర్లా అదేంటి కొరుకుతాయి?
అమీరా కొరకవా చేపలకి?
ఏడ బా చేపలు పడేదని మన మీద
కాయ.
చిన్న రోహిత్ చేయి పెట్టి పెద్ద
ఏడ పడదాంరా? ఏ చెరువులో పడదాంరా సీనా?
చేపలు పడేదని ప్లేస్ నిర్ణయించుకోలేదు, ఎర్రలు ఆడుతున్నారు వాళ్ళే.
నెల్లూరు బీచ్ పోదాం. నెల్లూరు బీచ్ పోతాను.
జరా సాయి రోహిత్ చేయి పెట్టి నేను వస్తుంది
బా
అబ్బా.
విషయం రోహిత్ అంటే చూసినావు కదా.
గాలాలు రెడీ చేసుకున్నారా?
ఉన్నాయా?
తప్ప
<laughs>
తాడిచీరలో మన వాళ్ళ మరమలకి వాళ్ళు కూడా పట్టుకుంటుందా? ఏ ఆ చెట్లు అటు పెరిగేసి ఆ నీళ్లు పోయేసట్టు ఉంటుందంట్రా.
ఈ చెట్ల పెట్టి ఆడించిందే.
ఉన్నాయి కానీ
ఏ లోపల పోయింది ఇదే చున్నీపోయిందిరా.
ఆడి బినాకన్నా తుంపేయాల్సిందే కానీ.
అట్టే అట్టే ఇటు
పైకి వస్తుంది బాబా.
చెక్కడు ఫోన్ చేసాయి రే.
చెక్కడు వాడు వెళ్ళిపోయినాడు రా ఊరికి.
అబ్బా
తెల్లారే వెళ్ళినాడు ఆయన.
ఓకే, ఎక్కువ ఎక్కువ అయిపోయింది, ఎక్కువ అయిపోయింది.
ఇంకేం పని ఉండదు.
ఇప్పుడు చెప్పు.
నువ్వు క్యానా ఇంకేం పని లేదా? పోయిందా?
ఉండను రా కింజు, అట్ట చూపించు.
రోహిత్గా చూపెట్టాను వస్తుంది.
నిద్ర దర్రా
తెలుస్తుందిరా నాకు అన్ని కదా తవ్వుతుంది. నేను రోహిత్ తెలియబట్ట చూసినావా? ప్లేస్ ఎట్టుండాలంటే
నో నో
బాపు బాపు
తెలుస్తుందిరా, తెలుస్తుందిరా,
ఇద్దరు దర్రా దర్రా దర్రా
ఉండు.
అవే ఉండరా.
ఇవై కట్టేయండి.
ఎట్రా స్వామి పట్టుకుంటున్నారా అబ్బా? ఇదో నీకు అలవాటా?
వావ్, చూడండి మాకు ఎంత పెద్ద దొరికినాయి.
అవి అట్టే తింటావరా నువ్వా?
ఏంద్రా
వాడు తినేటట్టు కావాలి చెప్తున్నా.
చూడండి మాకు ఎంత ఎంత పెద్ద దొరుకుతున్నాయి.
దాన్ని చూసి పురుగులు.
ఏ నువ్వు తింటావా అలాంటివా? తింటావా?
ఏ అట్ట దొయ్యరా.
రే మా తెలుస్తుందిరా, తవ్వేదా పాడలేదు.
ఏ ఏ కింజో ఎండకి చచ్చిపోతాడు నీళ్ళది.
అరే అరే నీళ్ళ పెట్టుకో, ఎన్న చచ్చిపోతాయి, ఎండిపోతే చచ్చిపోతాయి. అడ్డజాగ్రత్త నీకు.
పది చేపలన్నా పట్టినా
పది చేపలు బట్టి ఎంతమందికి వస్తుంది?
ఎంతమంది కన్నా పెద్దదైతే
చూపించక ఏది
అన్నమాట దౌనా.
ఉంది బా.
ఒకసారి లడ్డు తోలినాడంటే కాళ్ళు అందుకుందా.
బా నువ్వు ఎంత మాత్రం ఇంకా ఉండు.
ఇంజో బాధ వెళ్ళినావు నువ్వు బండితో బాధ.
ఇన్ని ఎవరు పోవనా? వావ్, నూడిల్స్ తింటారా? అమెరికా వాళ్ళు తింటారు నూడిల్స్. ఇది పడిపోతాను, ఇది పడిపోతాను. చాలేనా? ఎందుకా ఇది అటు
ఇన్ని వేసినా టార్గెట్ నువ్వా?
పైపు ఉంటుంది కొద్దిగా డిస్టెన్స్ ఆడ ఈడ ఫస్ట్
ఉన్నాయరా? ఏ కుండు దొరికింది అయిపోయి ఇంకేం
ఏంటంటారు
ఇంకేం రన్ను ఉన్నాయి మరి.
తునిపోయింది తునిపోయింది అయితే
దిగువా
పిల్లలు ఉన్నాయిరా, పిల్ల పోతుంది, నన్ను తల్లి ఆడి ఉంటుంది. నేను తల్లి చెప్పుండా మనం ఏడంటే తెలుసు, దాని పిల్లలు ఆడిపోతే తల్లి ఆడి ఉంటుంది.
ఉండరా.
దగ్గర ఇంకో పిల్ల పోతుంది, నన్ను తల్లి ఆడి ఉంటుంది. ఆడే ఇరిగి చిన్న మిట్టట్టి ఇరిగిపోతుంది, నీకు చెప్తున్నా నేను. నన్ను అక్కడ ఒరే ఎన్ని తెప్పించుకున్నా అంటే
బా ఏరుకునే ఉన్నాయిలేరా, ఎందుకు వస్తున్నావా? ఈ ఆంధ్ర స్వామి ఈడా.
ఒరే సాయి ఎన్ని ఉన్నాయి కదా అప్పుడేగా. వా ఏ తగ్గుతుండ్రా దొర్రా సాయి, లేదు లేదని చెప్పినాడు. దో ఇంకా పడినా చూడు, ఇంకా ఉన్నారు ఈడరి దొర సాయి.
పెద్ద పెద్ద మిస్ అయిపోయినాయి,
ఏ ఇంత పెద్దది లేదురా సాయి, లావు ఉండరా రే,
పెద్దది మిస్ అయిపోయింది.
ఆ లావు తడ పడిపోయిందిరా రే. దొర్రా ఇంకా పడిపోయినా సాయి, చిన్నగా పడిపోయినా
ఇంక లేవులే.
ఎట్టున్నా?
నల్లతాచులానే ఉండేది. ఉరి దాని గుడ్లు రా సాయి. ఇదిరా.
ఆడ ఉండవురా.
ఏ ఇన్ని ఉండేది నీకేం తెలుసు, రాయలసీమలో ఉంటాయి.
పెద్దన్నారా కళ్ళు చూసుకొని ఎత్తాల సరేనా, గుడ్డి నాకు కూడా మాట ఎత్తేది.
గణేశన్న.
వాడు గుడ్డరా సాయి తవ్వుకొని పోతున్నాడు నేరుగా వాడా.
ఏడా సా ఉండాలిరా ఇదే.
మట్టిలో పడింది అంత లోపలికి వెళ్ళిపోయి ఉంటా.
ఆహా, తలకాయ తీస్తే బడి పోలేదు ఇంకా.
అయ్యా నువ్వు బాడీ దొరికితే తలకాయ, నీకు బాడీ దొరికితే తునిగిపోయాడు అసలు.